హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి Aratikaya bajji అండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఓకే అండి, రెసిపీలోకి వెళ్ళిపోదామండి. మన ఛానల్ ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ చూపిస్తున్నానండి. అరటికాయ తీసుకొని మనం దాన్ని చాలా పలచగా తోలు అనేది తీసుకోవాలండి, ఎక్కువగా తీయకూడదండి. కొద్దిగా పై తోలు మాత్రమే తీయాలండి. నేను చూపించినట్లు తీసుకోండి అరటికాయ బజ్జీకి. అలా పై పైన తోలు తీస్తే చాలండి. మరి అందులో వైట్ వచ్చేంతవరకు తీయవలసిన అయితే అవసరం అయితే లేదండి. ఇప్పుడు అరటికాయని క్రాస్గా కట్ చేసుకోవాలండి. క్రాస్గా కట్ చేయడం వల్ల మనకి పీసెస్ అనేవి, కట్ చేసిన పీసెస్ అనేవి కొంచెం పొడుగ్గా వస్తాయండి. నేనైతే మీడియం సైజు అరటికాయ తీసుకున్నానండి. చూపించుతున్నాను చూడండి, చాలా పలచగా చాలా బాగా వస్తాయండి. ఆ విధంగా కట్ చేసుకోండి. నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. పొడుగ్గా వస్తాయి అండ్ పలచగా కూడా వస్తాయండి. మనం ఎలా కట్ చేసుకోవాలంటే అలా కట్ చేసుకోవచ్చండి. అలానే అరటికాయ మొత్తాన్ని కట్ చేసి పెట్టుకోవాలండి. కట్ చేసుకున్నాక నేను ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కప్పు శనగపిండి వేసుకోవాలండి. కప్పు శనగపిండికి రెండు స్పూన్ల బియ్యం పొడి తీసుకోండి. బియ్యం పిండి అండి రెండు స్పూన్లు. కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ కారం తీసుకోండి. మీ స్పైసీ తగ్గట్టు తీసుకోండి, స్పూన్ అయితే సరిపోద్ది. టేస్ట్ తగ్గట్టు సాల్ట్, చిటికెడు పసుపు, కొంచెం వంట సోడా అండి, చిటికెడు వంట సోడా వేయడం వల్ల మంచిగా వస్తాయండి. ఫస్ట్ స్పైసెస్ అన్నీ కలిసేటట్లు కలుపుకోవాలండి. ఉప్పు కారాలు అన్నీ కలిసేటట్లు పిండిలోనే కలుపుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పిండి మొత్తాన్ని కలుపుకోవాలండి. అలా తిప్పుతూ కలపడం వల్ల మనకి గుల్లగా మంచిగా వస్తాయండి బజ్జీలు అనేవి.
బబుల్స్ ఏమున్నాయి చూడండి, చూపిస్తాను కంటెంట్స్. మనం వేని పెడితే మనకు ఆ వేని కంటాలండి. ఎంత తిక్కుగా అయితే అంటుతుందో ఆ బజ్జీ కూడా అంత తిక్కుగా అంటుతుందండి. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక హై ఫ్లేమ్లో అయితే మాత్రం వేపొద్దండి, మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక చూడండి చూపిస్తున్నాను. అలా బజ్జీలు వేసుకోవడమేనండి. చాలా సింపుల్ అండి. ఏమీ తినడానికి లేదు అనేటప్పుడు ఇలా ఈవినింగ్ స్నాక్స్ ఐటెంగా చేసుకోండి, చాలా బాగుంటాయండి. చాలా బాగా వచ్చాయండి బజ్జీలు అనేవి. చాలా మెత్తగా, చాలా గుల్లగా, చాలా బాగున్నాయండి. తిప్పుతూ ఒక్కొక్కటిగా తిప్పుతూ ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం కలర్ వచ్చాక హై ఫ్లేమ్లో పెట్టుకొని మనకి ఫ్రై అయ్యేటట్లు ఫ్రై చేసుకుంటే చాలండి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వాల్సిన అవసరం అయితే లేదండి. అలా అయితే బజ్జీలు మాడిపోతాయండి. నేను సెకండ్ టైం వేసి కూడా చూపిస్తున్నానండి. చూడండి మనకి ఎంత చక్కగా వస్తున్నాయో. పెద్దగా ఏం పిండి కూడా పట్టట్లేదండి. చాలా బాగా వచ్చాయండి బజ్జీలు అయితే మాత్రం. చూస్తుంటేనే తెలుస్తున్నాయండి. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చాయో, పొంగుతూ మంచిగా వచ్చాయండి. ఇలా మంచి కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోండి. చూడండి మంచిగా పొంగాయి, ఎంత బాగా పొంగినట్లు కనిపిస్తున్నాయి. చాలా బాగా పొంగాయండి. చూడండి పొంగుతూ మంచిగా వస్తాయండి బజ్జీలు అనేవి. నేను ఒకసారి విరిచి చూపిస్తున్నాను చూడండి. మధ్య అరటికాయ కూడా చాలా మంచిగా ఉడికిపోయిందండి. చాలా మెత్తగా, చాలా గుల్లగా, చాలా బాగా వచ్చాయండి. చాలా బాగుంది అని అండి అరటికాయల బజ్జీ. ఎవరికైనా నచ్చినట్లయితే ట్రై చేయండి.